ప్రోగ్రాం నడుస్తుంది. వారి యొక్క సూచనలు కూడా తీసుకొని ఇక్కడ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాష్ట్ర GOPA ఉపాధ్యక్షులు తాళ్లపల్లి రామకృష్ణ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వారిని, అలాగే ఖమ్మం జిల్లా GOPA కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమం పెట్టిన వాళ్ళు రెండే విషయాలు చెప్పదలుచుకున్నాను నేను. ఈ గోపాలో 1996లో నేను GOPA అధ్యక్షుని ఇక్కడ, అక్కడి నుంచి కంటిన్యూ అవుతూ వస్తున్నాను. నా అనుభవంలో ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వేదిక ఏంటి, కొత్తగా కొలువులు తీరిన మన గౌడ సోదరులు సోదరీమణులకు సన్మానం. ఎందుకు చేస్తున్నాం ఈ సన్మానం అనేది ఒకటి ఇన్స్పిరేషన్, నెక్స్ట్ మీ కుటుంబ సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా. రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే, నేను ఒక 10 సంవత్సరాల క్రితము నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఎవరు నాకు తెలిసిన వాళ్ళు లేరు. ఇట్లా ఒకరు పెద్ద మనిషి ఉండి ఫలానా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో పద్మ గారు అని ఉంటారు, మన గౌడు అని చెప్పారు. నేను డైరెక్ట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను సో అండ్ సో so and so ఇట్లా నాకు అని ఆడ క్యాష్ కౌంటర్లో అక్కడ వదిలిపెట్టేసి బయటకు వచ్చేసి గైడ్ చేశాను. ఇది స్పిరిట్ ఎంప్లాయీస్. ఇంకా లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నా అనుభవంలో కూడా నేను టెలికాంలో చేస్తున్నప్పుడు ఒక పల్లెటూరులో చిన్న చిన్న టెలిఫోన్ ఎక్స్చేంజ్లు ఉండేవి, కనెక్షన్స్ కూడా ఉంటాయి. కొద్దిగా అప్పట్లో కనెక్షన్ అంటే ఒక ప్రెస్టేజ్, టెలిఫోన్ కనెక్షన్ అంటే. ఒక లేడీ బోచు పెట్టుకుని ఉంది, ఆమె పెద్ద చదువుకున్నాము కూడా కాదు. నేను ఎక్కడో చూసినా ఎక్కడో చూసినా అంటే తీరా మన గౌడు. మా డిపార్ట్మెంట్లో అందరూ చూసి నవ్వుతున్నారు ఆమె వస్తుంటే. ఏదో బిల్ ప్రాబ్లం ఉంది, కనెక్షన్ ప్రాబ్లం ఉంది. నేను వెంటనే పరిగెత్తుకెళ్ళి తీసుకొని వచ్చి నా పక్కన కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇప్పించి దగ్గరుండి మా ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి చేసి పంపించిన. ఇది ఒక 20-30 సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. సో ఇప్పుడు లేటెస్ట్ వెంకటేశం గారు మా స్కూల్ మేట్, నాకు ఐఏఎస్ బుర్రా మహేందర్ రెడ్డి గారు కూడా నా క్లాస్మేట్, డీసీగా రిటైర్ అయ్యిండు. ఆయన గారు ఇప్పటికి కూడా ఆయన సంగారెడ్డి కలెక్టర్గా చేస్తున్నప్పుడు బుర్రా వెంకటేష్ గారు ఒక చిన్న పని ఉండి ఒక సామాన్య గౌడు, పెద్ద చదువుకోలేదు, ఇట్లా పోయినామంటే ఇట్లా చేయి చేసుకొని తీసుకొని ఏం కావాలి చెప్పు నీకు అని చెప్పి తీసుకొని పని చేసి పంపించింది. ఇప్పటికి అదే స్పిరిట్. మీరందరూ కూడా ఆ విధంగా మనం ఒకరికొకరు సాయం చేసుకుంటూ వెళ్ళాలనేది విజ్ఞప్తి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, బుర్రా వెంకటేశం గారు మొన్న ఘంటాపదంగా చెప్పింది, 1 లక్ష మంది GOPA సభ్యులు కనుక నమోదు చేస్తే మనకి ఏది కావాలంటే అది సాధించుకోవచ్చు, నేను మీ వెనక ఉంటాను అని పిలుపునిచ్చారు. ఇప్పుడు మన ఖమ్మంలో మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా లైఫ్ టైం ఒక్క 500 రూపాయలు కడితే చాలు, లైఫ్ టైం మెంబర్స్గా ఉంటారు. దంపతులుగా చేరొచ్చు, ఎవరైనా చేరొచ్చు. అంటే ఎంప్లాయీస్ చూస్తారు కదా, అఫీషియల్స్, ప్రొఫెషనల్స్ మాత్రమే, జనరల్ కేటగిరీ లేదు. ఎందుకంటే మన వృత్తి చిన్న చిన్నగా తగ్గుకుంటూ వస్తుంది, అందరం కూడా మనం ప్రొఫెషనల్స్గా అయిపోతున్నాం. కాబట్టి దీన్నే బలోపేతం చేద్దామనేది మన ఆలోచన. ఈ మధ్యనే మెంబర్షిప్ డ్రైవ్ చేసిన మన శరత్ బాగా మెంబర్షిప్ చేశాడు, అతనికి ధన్యవాదాలు. శ్రీనివాస్ గారు దాన్ని మోటివేషన్ తీసుకొని అందరి, కాకపోతే ఒక పద్ధతిగా చేయాలండి మెంబర్షిప్. ఏదైనా GOPA కమిటీ ద్వారానే రావాలి, అక్కడి నుంచే తీసుకొని పోవాలి. కొద్దిమంది దూకుడుగా వెళ్తున్నారు. ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు మిత్రుడు మొక్క దెబ్బ అని చెప్పారు, ఇంకో ఈతముల్ల అని ఒకటి ఉంది, ఇంకొకటి జయగౌడ అని ఉంది, ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఉన్నా పర్వాలేదు, ఎంప్లాయీస్ అయి ఉంటే చాలు, వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. నమస్కారం.